ఖచ్చితంగా విజయయాత్రే. రేపు నామినేషన్ ఎలా ఉంటుందంటే గెలిచిన తర్వాత ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు రేపు చూడడానికి
అదే అసలు సుమారుగా ఎంతమంది అండి అసలు నామినేషన్ ర్యాలీ ఎంతమందితో జరుగుతుంది అనుకుంటున్నారు, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఇంకా మనుషులు అడుగు పెడితే ఏదో ఓకేస్తే రాళ్ళంటారు కదా, ఇంకా అలా జన ఇసుక ఇసుకేస్తే రాళ్ళంతగా జనం జనసంద్రం అయిపోద్ది మొత్తం పిఠాపురం మొత్తం అంతానే మొత్తం.
ఇసుకెత్తి రాలని జనం పిఠాపురం అంతా. ఈ దెబ్బతో గెలుపు అయిపోయింది, మెజారిటీ కోసమే చూస్తారంటారా?
అవును,
అసలు మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి pawan kalyan గారు గెలిస్తే?
అందరూ లక్ష లక్ష అంటున్నారు
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
అనుకోవడం కరెక్టే, కాకపోతే దానికి తగ్గ దిశానిర్దేశం చేసుకోవాలి. కొంచెం దాంట్లో వెనకబడి ఉంటున్నామో నేను అనుకుంటున్నాను. కాకపోతే కష్టపడి తిరిగితే ప్రతి ఒక్కరూ కూడా ఇది మా సొంత మా సొంతం మా మా ఇంట్లో ఒక మ్యారేజ్ జరిగితే ఎంత కష్టపడి ఆ మ్యారేజ్ జరగడానికి ఎంత కష్టపడతారో అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇది నాది, నా ఇంట్లో సమస్య, మా ఇంట్లో పెళ్ళి, మా ఇంట్లో ఒక పండగ అని అనుకుని ప్రతి ఒక్కరు కూడా కదిలితే ఖచ్చితంగా లక్ష మెజార్టీ తెచ్చుకోవచ్చు.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కలుపుదలంగా పనిచేయాలంటారు.
అది
ఇప్పుడు మరి ఈ ఐదేళ్ల పరిపాలన ఎలా ఉందంటారు? మీ పిఠాపురం అభివృద్ధి కానీ స్టేట్ లెవెల్ కానీ ఎలా ఉందంటారు?
ఈ ఐదేళ్ల పరిపాలన అయితే అసలు చాలా చండాలం కింద ఉంది. ఎందుకంటే జగన్ వచ్చిన తర్వాత అనే అన్ని పప్పులు ఉప్పులు మొత్తం అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఆయన ఉద్యోగాలు అన్నాడు ఏమీ లేదు, సంవత్సరానికి జాబ్కి వెళ్ళని తీస్తానని ఏమీ లేదు. తర్వాత నవరత్నాలని ప్రవేశపెట్టాడు, అందులో ఒకటి కూడా సరిగ్గా లేదు. అమ్మ ఒడి అన్నాడు, ఫస్ట్ పదిహేను వేలు వేసాడు, తర్వాత సంవత్సరం పద అందులో ఒక వెయ్యి కట్ చేసేసాడు, మళ్ళీ తర్వాత సంవత్సరం ఒక వెయ్యి కట్ చేసేసాడు. అసలు ఈ సంవత్సరం పడేలే లేదు,
అంటే సంవత్సరం సంవత్సరం తగ్గించుకొచ్చేసారు, చివరి సంవత్సరం లేదు అది.
లేనే లేదు ఇంకా.
అంటే ఏదో నా మాత్రంగా వేసేమని పేరు ప్రజలకు మభ్యపెట్టడం తప్పితే అది పూర్తిగా అన్ని స్కీమేం కాదంటారు.
అవునవును అవును.
మరి చాలామంది మనుషుల్లో కూడా ఇంకా మార్పు అనేది రాకపోవడం, వాళ్ళు ఆలోచించే విధానం సరిగ్గా లేకపోవడం, కానీ మాకు ఇంటికి పెన్షన్ అవుతుంది ఇంకా అంతకన్నా ఏం కావాలి అనే ఒక్క పాయింట్ రైస్ చేస్తున్నారు. ఇంకా జీరో, ఇంకా డెవలప్మెంట్ విషయం గురించి ఏ విషయం గురించి మాట్లాడతలేదు అసలు, ఎందుకంటారు?
ఎందుకండి, ఎందుకు ఇంటికి పెన్షన్ తెచ్చే సరిపోద్దా? అభివృద్ధి లేని పెన్షన్ ఇంటికి ఇవన్నీ ఎందుకండి? ఏదో ఆస్తులు అమ్మేసేసి తనఖా పెట్టేసేసి ఇంటికి ఇచ్చేస్తే మాత్రం ఇంట్లో అభివృద్ధి లేనిది ఇవన్నీ ఎందుకు పెట్టడం, ఎందుకు ఇవన్నీ?
అసలు యువత కూడా మినిమం ఓ డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకున్నాడికి వాడి చదువుకి అర్హతకు తగ్గట్టు ఉద్యోగాలు మినిమం ఉద్యోగాలు కూడా తీయలేదండి, ఎవరికి కల్పించలేదు.
లేదు.
అసలు ఈ స్టేట్ పరిపాలన ఎలా అనిపిస్తుందండి ఈ విధానాలు చూస్తే మీకు?
మళ్ళీ ఇలాంటి పరిపాలన ఉండకూడదని కోరుకుంటున్నారు ప్రజలు నిజంగానే.
పరిపాలన అనేది అసలు మళ్ళీ రాకూడదు.
లే రాకూడదని కోరుకుంటున్నారు.
మరి ఇంకో ఛాన్స్ అడుగుతున్నారు, ఈసారి ఐదేళ్ళు ఖచ్చితంగా నేనంటే ఏంటి ఇంకొకసారి నిరూపిస్తానని అంటున్నారండి.
ఒక్కసారి ఛాన్స్కే ఒక్కసారి ఛాన్స్కే ప్రజలు నెత్తి నోరు బాదుకుంటున్నారు.
అసలు ఏ విధంగా నిరూపిస్తారంటారు?
మళ్ళీ ఎలా ఛాన్స్ ఇస్తారు? వీళ్ళు అనేసుకుంటున్నారు, ఊహించుకుంటున్నారు తప్ప ఇందులో ఎవరు ఛాన్స్ ఇవ్వరు. ఒకవేళ పైకి వాళ్ళ బంధువులు ఎవరైనా ఏదైనా మాట్లాడితే ఊ అనొచ్చు, కానీ వేయడం మాత్రం వేరెవరు ఓటేయరు. మేము క్యాంపెయినింగ్కి వెళ్తున్నాం, ప్రతి door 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 to door తిరుగుతున్నాం. ఇలా janasena కి అమ్మ మీరు అడగక్కర్లేదు, మేము janasena కి వేస్తాం, మీరు మమ్మల్ని ప్రత్యేకించి అడగక్కర్లేదు, janasena కి వేస్తాం. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తున్నారు మమ్మల్ని.
ఖచ్చితంగా అయితే మార్పు కోరుకున్నారంటారా? స్టేట్లో ప్రజలు కానీ పిఠాపురంలోనే కానీ ఖచ్చితంగా.
ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నారు, ఖచ్చితంగా.
ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి అన్ని హామీలు ఇచ్చారు, నాన్నగారి పరిపాలన చూశారు, నా పరిపాలన చూడండి అంతకు మించి ఉంటుంది అన్నారండి. అసలు ఎలా ఉందండి? నాన్నగారికి మించి ఉందా, నాన్నగారిని తలదన్నేటట్టు ఉందంటారా?
నాన్నగారిని మించి లేదు, తల తన్నినట్టుగా లేదు. ఆయన పేరు పోయేలా ఉంది, పోయింది ఆల్రెడీ.
అది అంటే ఆయన పేరే కాదండి. ఇప్పుడు ఇంతకుముందు నవరత్నాలు అనే పథకం మీద ఫస్ట్ ఆ నవరత్నాలు ఏవైతే ఉన్నా ఆ స్కీముల గురించి అన్ని పెట్టడం, మధ్యలో రాజశేఖర రెడ్డి బొమ్మ ఫస్ట్ చేశారండి. సెకండ్ పార్ట్ ఏమో రాజశేఖర రెడ్డిది జగన్మోహన్ రెడ్డిది ఇద్దరు ఫోటో వేశారండి. థర్డ్ టైం వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డిని పక్క తీసేశారండి.
మరి ఇంకెందుకు, ఇంకా
అంటే ఫోటోయే తీసేశారు, ఆయన పేరు కూడా అసలు ఉంటుంది అనుకున్నారు, మొత్తానికి పోయింది అనుకున్నారు మీరైతే.
పోయింది కదా ఆల్రెడీ. ఆల్రెడీ పేరు పోయింది, ఫోటో పోయింది, పేరు పోయింది. ఎక్కడైనా సచివాలయంలో తల్లి తండ్రిది తండ్రి పెట్టుకునేవాడు, తండ్రి ఫోటో పక్కన పాడేశాడు, ఇంట్లో తల్లిని చెల్లిని పక్క తరిమేశాడు. ఇంకెవరికి ఏం న్యాయం చేస్తాడు? ఈ రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడా?
అసలు రెండోది వచ్చేటప్పటికి చెల్లి వ్యతిరేకమైపోయింది, తల్లి పారిపోయింది అంటారు. మీ అభిప్రాయం ఏంటంటే దాని మీద?
వ్యతిరేకం ఎలా అయిపోయింది? అది ఇంట్లోంచి వెళ్ళగొట్టేశాడు ఆయన. వ్యతిరేకే
మరి ఆవిడ ఈయన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు జైల్లో ఉండేటప్పుడు దాదాపు మూడు వేల కిలోమీటర్ల పై చేరుకు షర్మిల గారు స్టేట్ మొత్తం తిరిగి పాదయాత్ర చేశారండి. ఒక ఆడ మనిషి అంత కష్టపడి ఆయన ఈ రోజు సీఎం స్థాయిలో ఉన్నాడంటే ఆయన ఆవిడ అంత కృషి చేసిందండి. మరి అలాంటి వ్యక్తి మీద ఎందుకండి ఇప్పుడు వైసీపీ కార్యకర్తలే కానీ నాయకులే కానీ ఎందుకు అంత వ్యతిరేకత చూపెడుతున్నారంటారు అంత మంచి చేసిన మనిషి మీద?
వ్యతిరేకత చూపించ చూపించకపోతే ఈయన తప్పుపడతారు కదా, జగన్మోహన్ రెడ్డి తప్పుపడతారు.
ఓకే,
అందుకని తన మీద నెట్టేస్తున్నాడు అంతా, అంతే ఏం కాదు. ఆవిడ తిరిగిన వాళ్ళనే ఆవేళ జైలుకి వెళ్ళకుండా ఇప్పుడు సీఎం అయ్యి కూర్చున్నాడు అతను. ఆవిడ కష్టం అదంతానే.
అది ఆవిడ కష్టంతో ఈయన ఇవాళ సీఎం అయ్యి ఆవిడకి వ్యతిరేకం అయ్యారంటారు. ఇప్పుడు ఇప్పుడు షర్మిల గారు అనే కాదండి, స్టేట్లో ఎవరో ఒక సామాన్య ప్రజడే కానీ ఒక నాయకుడే కానీ ఒక కార్యకర్త కానీ ఎవరైనా సరే ఇది తప్పు అని ప్రశ్నిస్తే వాళ్ళు గొంతు నొక్కేస్తున్నారు, ఇదంతా అరాచక పాలన అంటారు అంటున్నారండి. మీ అభిప్రాయం ఏంటండి దాని మీద?
అంతే, కరెక్టే మాట. నిజంగా అరాచక పాలనే. ఇప్పుడు ఏదైనా చేస్తున్నా ఒకవేళ చెయ్యని కేసులు పెడుతున్నారు, ఎవరు ఎవరిని ఏదైనా మాట్లాడుతుంటే ఏదైనా ఏదైనా సమస్య ఉందని చెప్పుకుంటుంటే అదిగో మీరు అలా చేశారు ఇలా చేశారు ఏదో సమస్య ఏదో కేసు పెట్టి వాళ్ళని పోలీస్ స్టేషన్లో పంపించారు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇలాగే ఏ విషయంలో అయినా కూడా వాళ్ళ మీద ఏదో పెడుతున్నారు, ఏదో కేసు పెడుతున్నారు, భయపడుతున్నారు మాట్లాడడానికి కూడా, భయపెడుతున్నారు వాళ్ళు.
అది అసలు మీరైతే ఎలాంటి పరిపాలన అది ఏం పేరు పెడతారండి? ఈ ఐదేళ్ల పరిపాలనకు పేరు పెట్టాలనుకుంటే ఎలా ఉంది, ఏం పేరు పెడతారు?
ఇది నిజంగా ఇది రాక్షస పాలన. అడవిలో పెద్ద పులికి ఎంత కనికరం ఉంటుందో అలాంటి కనికరం ఉంటుంది అనమాట జగన్ అన్నకి. నిజంగా చెప్పాలంటే అంతలా చేస్తున్నారు పరిపాలన.
అది అది అంత రాక్షసత్వంగా ఉందంటారు.
మరి ఈ
లేకపోతే ఏంటండి, నిన్న కాక మొన్న బస్సు యాత్ర బస్సు యాత్ర అని పెట్టి అదేదో దండలోది చిన్న కుక్కని తగులుకుంటే రాయి ఎవరో గిరిసేసారు, రాయికి తగిలేసింది నాకు అనేసి డ్రామాలు ఆడారు. ముందరమో కోడికత్తి డ్రామా వర్కౌట్ అయిందని ఇప్పుడేమో రాయి డ్రామా ఆడుతున్నారు. ప్రజలందరూ అంత విర్రోళ్ళు ఏం కాదండి, అందరూ అందరికీ
అసలు ఎందుకు జగన్ రాయితో కొట్టారా అని అంటారు? మీరైతే ఏమంటారు అసలు? ఇది నిజంగా కొట్టారా లేకపోతే అంతా స్క్రిప్టెడ్ డ్రామా అంటారా?
డ్రామా ఏంటి. లేకపోతే ఆయన వెళ్ళేటప్పుడు ఆ టైంలో కరెంట్ పోవడం ఏంటండి? ఆ సీఎం అయ్యిండి ఆయన వెళ్ళేటప్పుడు కరెంట్ పోవడం ఏంటి? ఆ టైంలో రాయి వెళ్ళి సరిగ్గా అక్కడే తగలడం ఏంటి? ఎంత డ్రామా స్క్రిప్ట్ అదంతానే.
పైగా చాలా మంది ఏమంటారంటే ఇప్పుడు ఎవరైనా ఒక మనిషిని టార్గెట్ చేసి కొడితే తగిలి ఆ మనిషికి తగిలితే కింద పడిపోరు కదా, రెండో మనిషికి ఎలా తగిలింది, ఇద్దరికి ఒకే దెబ్బ గట్టిగా ఎలా తగిలిందని అడుగుతున్నారు.
అదేంటి లాజిక్ అంతే.
అంత ప్లాన్డ్గా స్క్రిప్టెడ్ అంటారు ఇదంతా. అంటే లాస్ట్ టైము
అందుకే ఆ టైంలో కరెంట్ పోయింది, ఆ టైంలో తగ ఎక్కడ తగలాలో అక్కడే తగిలింది వెళ్ళి. అదని స్క్రిప్టే కదా, తెలిసిపోతుంది కదా.
ఇదంతా స్క్రిప్టెడ్ అంటారు. మరి ప్రతిపక్షాలే చేయించలేని జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నారండి.
ప్రతిపక్షాల మీద ఎప్పుడు ఏదో బురద చల్లాలి కదా, లేకపోతే ఎలా నమ్ముతారు ప్రజలు? ముందర కోడికత్తి డ్రామా ఆడి ప్రజల మీద ప్రతిపక్షాల మీద పెట్టారు, అప్పుడు అది వర్కౌట్ అవుంది. ఇప్పుడు ఈ గులకరాయ నాటకం ఆడితే ఇది కూడా వర్కౌట్ అవుతుందని వాళ్ళు అనుకుంటున్నారా? కానీ ఇది ఇప్పుడు ఏం అలాంటివి ఏం జరగవు. అందరూ ప్రజలు ఏంటి ఎవరేంటో ఎవరో ఏం చేస్తున్నారో అన్నీ తెలుసుకుంటున్నారు. ఇప్పుడు Pawan Kalyan గారు అన్ని కోట్లు పెట్టి కౌలు రైతులకి ముప్పై కోట్లు పెట్టి ఆయన ఇచ్చారు, లక్షలు ఇస్తున్నారు. ఇప్పుడు క్రియాశీల సభ్యత్వాల ద్వారా ఎంతో మందికి ఐదు లక్షలు ఇచ్చారు, ప్రతి కుటుంబాన్ని కాపాడుతున్నారు. తెలుస్తుంది కదా, ఇన్నాళ్ళ రోజులు కాదండి. ఇప్పుడు ప్రజలు ఏంటంటే అన్నీ తెలుసుకుంటున్నారు.
ఖచ్చితంగా మారారంటారు ప్రజలు.
మారారు మారారు ఖచ్చితంగా మారారు,
అది మరి మార్పు అనేది రేపు ఎలక్షన్స్లో ఓటేసేటప్పుడు ఖచ్చితంగా నిలబెట్టుకుంటారంటారా?
ఖచ్చితంగా ఉంటుందండి, నిలబెట్టుకుంటారు, ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు
నిలబెట్టుకుంటారు. మరి Pawan Kalyan గారు మెజారిటీయే కానీ గెలిపే కానీ ఇక్కడ పిఠాపురం ప్రజలు ఎలా ఆశిస్తున్నారు అనుకుంటున్నారు మీరైతే?
ఖచ్చితంగా. ఆయన సీఎం క్యాండిడేట్, ఒక ఒక పార్టీకి అధ్యక్షుడు. ఆయన ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటే అది నిజంగా మన అదృష్టం. ఆయన్ని నిలబెట్టుకోవాలి, ఆయనకి అఖండ మెజారిటీ ఇవ్వాలి. ఆ ఇంట్లో ఆయన మన ఇంట్లో ఒక తమ్ముడు, ఒక అన్న, ఒక బిడ్డ అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు అందరూ. నిజంగా
ఖచ్చితంగా అయితే Pawan Kalyan ఎమ్మెల్యే అయి తీరుతాడు అంటారు.
అవుతారు ఖచ్చితంగా, అఖండ మెజారిటీ
ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారు అనంటే Pawan Kalyan సీఎం అయ్యాడో పిఎం అయ్యాడో అది తర్వాత విషయం, Pawan Kalyan అనేవాడు అసెంబ్లీకి వెళ్తే ఆ రోజు చరిత్రలో గుర్తుండిపోద్దని అంటున్నారు. మరి మీరైతే ఏమనుకుంటున్నారు?
ఉండిపోద్ది, నిజంగా గుర్తుండిపోద్దండి.
అంటే
ప్రజలందరూ గుర్తుపెట్టుకుంటారు కూడానే. ఎందుకంటే ఈయన సమర్థుడు, అసమర్థుడు కాదు. ఇప్పుడు వరకుని ఈ పరిపాలన అసమర్థుడు చేశాడు, ఇప్పుడు ఒక సమర్థుడు వచ్చాడు. ఈ సమర్థుడు పరిపాలన చేస్తే ఎలా ఉంటుందో అప్పుడు ప్రజా పిఠాపురం నియోజకవర్గం అంతా తెలుసుకుంటుంది. మొత్తం పిఠాపురం నియోజకవర్గం కాదు, మొత్తం రాష్ట్రం దేశం అంతా చెప్పుకుంటుంది.
అది
ఓహో, ఒక ఎమ్మెల్యే అయితే ఇన్ని పనులు చేయొచ్చా, ఇంత అభివృద్ధి చేయొచ్చా అని ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. ఇప్పుడు మొత్తం ఈ
అది అంటే అసలు పబ్లిక్ పాలసీస్ అనేవి ఎలా ఉంటాయి, ఏంటి విధి విధానాలు ఎలా చేయొచ్చు, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఎలా పని చేయొచ్చు అంతా చేసి చూపెడతాడంటారా Pawan Kalyan?
చూపెడతారు ఖచ్చితంగా,
అది ప్రజలకు మరి అర్థం చేసుకోగలుగుతారంటారా?
చేసుకుంటారు చేసుకుంటారు.
అంటే డెబ్బై ఏళ్ళలో సో ఓట్లేసిన ప్రజలే కానీ, ఉన్నోళ్ళు కానీ, పోయినోళ్ళే కానీ ఎవరు కూడా ఏదో వందకి రెండు వందలకి జరిగే దాని గురించి ఆశిస్తున్నారో తప్పితే అసలు ఒక స్టేట్ బడ్జెట్లో ఒక ఎమ్మెల్యే కానీ ఒక నియోజకవర్గంలోనే కానీ వాళ్ళ స్థాయిని మించి ఎంతవరకు వర్క్ గ్రౌండ్ లెవెల్ వర్క్ చేయొచ్చు, ఎంత డెవలప్మెంట్ చేయొచ్చు అనేది ఇప్పుడు వరకు ఏ లీడరు ఎక్కడ చేసి చూపించలేదు. అది ఈ డెబ్బై ఏళ్ళ మన స్వతంత్ర టైంలో ఎవరు కూడా డెవలప్మెంట్ అనే విషయంలో ఎవరు కూడా చేసి చూపించలేదు. అది ఇప్పుడు pawan kalyan ఖచ్చితంగా ఎలా ఉంటుందని చేసి చూపిస్తాడంటారా?
చేయిస్తారు, తిరగరాస్తారు ఖచ్చితంగా.
చరిత్ర తిరగరాస్తాడంటారా?
చెప్తున్నాను కదా, ఇప్పటివరకు ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఏది అభివృద్ధి లేదు. ఎక్కడా కూడా ఏ సమస్య ఎక్కడున్న సమస్య అక్కడే ఉండిపోయింది. ఈ సమస్యలన్నీ పోతాయి ఇప్పుడు. ఇలా చేస్తారా ఎమ్మెల్యే అయితేని, ఆహా ఎమ్మెల్యే అయితే ఇన్ని రకాలుగా చేయొచ్చా, ఇంత అభివృద్ధి చేయొచ్చా అని ప్రతి ఒక్కరు ఇప్పుడు చెప్పుకుంటారండి. ఇప్పుడు దేశం మొత్తం చెప్పుకుంటుంది, ఇప్పుడు
అది అది వాళ్ళకంటూ ఒక ఖచ్చితంగా తెలిసి వస్తుంది అంటారు.
తెలుసు వస్తుంది. ఇప్పుడు
అది ఫైనల్గా అయితే పిఠాపురం ఎమ్మెల్యే ఎవరు అనుకుంటున్నారు ఇరవై నాలుగులో? మీ నోటి నుండి ఒక మాట చెప్పండి.
ఎవరు? కొణిదెల pawan kalyan గారు ఖచ్చితంగా అఖండ మెజారిటీతో, మెజారిటీ లక్ష మెజారిటీ ఖచ్చితంగా వస్తుంది వస్తుంది.
కొణిదెల pawan kalyan గారు ఖచ్చితంగా. అసలు మెజారిటీ ఎంత ఇస్తారండి ఫైనల్గా? లక్ష మెజారిటీ నికరం. మీకు కష్టపడి పని చేస్తారంటారా?
కష్టపడి నేను చేస్తున్నాను. నేను రెండు వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి నేను పార్టీ కోసం కష్టపడుతున్నాను. నేను పిఠాపురం రూరల్ ఎంపీటీసీగా కూడా పోటీ చేశాను. అప్పటి నుంచి కూడా నేను కష్టపడుతున్నాను. ఎందుకంటే ఒక నిస్వార్థమైన మనిషి కోసం నిస్వార్థంగా పనిచేసి నేను వీర మహిళని. నేను నేను చేస్తాను. pawan kalyan గారి గురించి అంతా చెప్తాను. ఆయన ఎంత గొప్ప మనిషి, ఆయన్ని ఫేస్ టు ఫేస్ మాట్లాడినా ఆయన ఎలా మాట్లాడతారు ఏంటనేది మేము చూసాం కాబట్టి మాకు తెలుసండి. ఖచ్చితంగా pawan kalyan గారిని ఇప్పుడు కానీ మిస్ చేసుకుంటే ఇంకా ప్రజల్లో ఇంకా ఎప్పటికీ కూడా బాగుపడరు. ఇంకా మొత్తం నియోజకవర్గం మాత్రం ఈ అవక
అది ప్రజలు అనేవారు ఈసారి అవకాశం ఇవ్వకపోతే వాళ్ళ వాళ్ళ చేతులు చేతులు కాళ్ళు వాళ్ళే నరుకున్నట్టు.
నరుక్కున్నట్టండి,
అది ఫైనల్గా అయితే ఇరవై నాలుగు ఎమ్మెల్యే పిఠాపురం pawan kalyan అయిపోయినట్టే.
అయిపోయినట్టండి ఖచ్చితంగా.
అది మరి ఆయన గుర్తు ఏంటండి?
గాజు గ్లాస్
గాజు గ్లాసు. మరి చాలా మంది ఏం చెప్తున్నారంటే గాజు గ్లాసు పగిలే కొద్ది పదునెక్కుద్ది అని అంటున్నారు. మరి ఏ విధంగా పదునెక్కు జగన్మోహన్ రెడ్డి గుండెల్లో గుచ్చుకుంటుంది అంటారు?
ఖచ్చితంగా గుచ్చుకుంటుంది, తీరుద్ది.
గుచ్చుకొని తిరుగుద్ది అంటారా? అది మరి మీరు ఒకలే ఓటేస్తారా, ఇంకో నలుగురు చేత ఓటేస్తారా?
నేను నలుగురు కాదు ఒక వంద మంది కన్నా చెప్తాను.
అది
నాకు కనిపించిన వాళ్ళందరికీ నేను ఈ ఆటో ఎక్కినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఈసారి pawan kalyan గారిని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలి. ఆయన స్టేట్ లీడర్ అయినప్పటికీ మన పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకుని ఇక్కడికి ఏరి కోరి ఇక్కడికి వచ్చారు. శ్రీపాద శ్రీపాద వల్లభుడి సాక్షిగా ఆయన్ని దత్తపుత్రుడు దత్తపుత్రుడు నిజంగా ఆయన దత్తాత్రేయుడు పుత్రుడు కానీ ఇక్కడికి వచ్చారు ఆయన. ఈ ఈసారిగానే ఆయన నిలబెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలండి. ఆలోచించకపోతే ఎందుకు? ఒక గేదెని కొంటే ఒక యాభై వేలు ఎట్టుకుంటున్నారు, పందిని కొంటే పదివేలు ఎట్టుకుంటున్నారు, ఓటికి వెయ్యికి రెండు వేలకి అమ్మేసుకుంటే ఎలాగండి? ఇప్పుడు
ఒక పశువులు కొనేటప్పుడే ఒకటికి పది సార్లు ఆలోచించి ఐదు వందల రూపాయలు తక్కువ అయితేనే ఆగిపోతున్నారు కొనడానికైనా అమ్మడానికైనా.
ఆలోచిస్తున్నారు, ఆగిపోతున్నారు.
మరి అంత విలువైన ఓటునేసి ఒక నాయకుడిని ఎన్నుకునేటప్పుడు ప్రజలు ఎందుకు అంత పరిపక్వత లేకుండా ప్రవర్తిస్తున్నారంటారు?
అవునండి, అవును. ఆ రోజుకొచ్చి ఆ రెండు వేలు ఒక వెయ్యి గురించి చూసుకుంటున్నారండి. తర్వాత పరిస్థితి ఏంటని అర్థం చేసుకోవట్లేదు.
అది
వాళ్ళకి అభివృద్ధి అక్కర్లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అది
కానీ ఇప్పుడు అభివృద్ధి కావాలి, మాకు ఒక మంచి నాయకుడు వచ్చాడు, ఆయన్ని ఎన్నుకోవాలి, ఆయన్ని మనం నిలబెట్టుకోవాలని ప్రతి ఒక్కరిలో కూడా ఆ పట్టుదల ఉండిలా ఉండాలండి. ఆ పట్టుదల ఉంటేనే ఏదైనా కూడా సాధ్యమవుద్ది
అది అది ఖచ్చితంగా అభివృద్ధి అయి తీరుద్ది అంటారు.
ఖచ్చితంగా.
ఓకే.